స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ ఎయిట్, రచన మీనాకుమారి గారు. కోదండం గౌరమ్మ దంపతులు ఆ రోజు ఇంటికి ఆనందంగా వచ్చేశారు. ఒరే శంకరం, ఇలా రారా అంటూ దగ్గర కూర్చోపెట్టుకుంది చెంచమ్మ. తన మెడలో ఎప్పటి నుంచో ఉన్న వీరభద్రుడి గొలుసు తీసి మనవడి మెడలో వేసింది. వీడే నీకు రక్ష, నీకు ఎదురే లేదు. నువ్వేదవ్వాలనుకుంటే అందులో ప్రభంజనమే సృష్టిస్తావురా నా బంగారు తండ్రి, నా వంశానికి వారసుడివి. నీకు నువ్వు బంగారంలాగా నువ్వు కోరుకున్న వివాహం జరగాలి, చక్కగా బోలెడు సంతానం ఉండాలి. ఒరేయ్ కోదండం, నీకులాగా ఒక్క బిడ్డను కని ఊరుకోనివ్వబాకు. మన శంకరం మగ్గాడురా, ఆడి కనీసం నలుగురు బిడ్డలన్నా ఉండాలి. ఇద్దరు మగపిల్లలుండాలిరా, ఇద్దరు ఆడపిల్లలుండాలి. మగపిల్లలు మన వంశాన్ని ఉద్ధరిస్తే ఆడపిల్లలు రెండు వంశాల్ని కలుపుతారు. నీకు చుట్టరికాలు పెరిగిపోతాయి. నా మనవడి వల్ల మన వంశం ఎంతో పేరు ప్రతిష్టలు పొందుతుంది. ఆ సంగతి తెలుసు. వాడి పుట్టకే అద్భుతమైనది. వాడి పుట్టినప్పుడు ఎంతో కలిసొచ్చిందిరా. పంటలు ఎంత బాగా పండాయి, వర్షాలు పడబట్టి చాలా ఆనందంగా ఉన్నారప్పుడు రైతులు. చెరువుల్లో ఎంత లాభం వచ్చింది, బిడ్డడు ఎంత అందగాడు. ఈ చుట్టుపక్కల ఎవళ్లలో నా మనవడు అంత అందగాడు లేనే లేడు. చక్కగా చందనపు చెక్కతో చెక్కినట్లుగా అందమైన ముఖం, మంచి ఒడ్డు పొడుగు ఉండేలా ఎదుగుతాడు. చక్కటి కొట్టొచ్చిన రంగు. అసలు వాడి కళ్ళు ముక్కు తీరు చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది. ఆ వేణుగోపాల స్వామి గుడిలో ఉన్న స్వామిని చూసినట్లే ఉంటుంది వాడి రూపం. ఒక వంశంలో పుట్టడం, చక్కటి రూపంతో పుట్టడం మాత్రం భగవంతుడిచ్చే అదృష్టంతో కూడిన వరాలు. ఆ వరాలు నా కొడుకు కోడలికి అందాయి నా మనవడి రూపంతో నిజంగా అంటూ ఎంతో మురిసిపోయింది మనవడి వైపు చూసి చెంచమ్మ. నీ కుటుంబం పెద్దగా అవుతుంది, ఆనందంగా ఉండాలి. ఈరోజు జరిగిన ముచ్చట్లు నా మనవరాలు మనవడికి పెళ్ళైనంత ఆనందంగా ఉంది. నాకు మనసు నిండిపోయిందిరా అంటూ నవ్వుతూ ఉంది చెంచమ్మ. దగ్గొస్తుంటే అత్తమ్మ మంచినీళ్ళు తాగండి అని తీసుకొచ్చింది గౌరమ్మ. అయినా మీరు మధ్యలో అలా డ్యాన్స్ వేయడం ఏమిటి, డాక్టర్ గారు ఏం చెప్పారు అంటూ ఉన్న గౌరమ్మ మాటలకు, ఏమైందే, నా శరీరం మొక్కు లాంటిది, ఆ డాక్టర్ గారు ఏం చెప్తే ఏమవుతుంది, ఏ మాట కామాటే, మా ఇంటి రామారావు పాట పెడితే ఒళ్ళు ఊరుకోదు. మీ మామకి ఈ సినిమా పిచ్చుండేది, యాక్టింగ్ చేయాలని ఉండేది కాదు, కానీ వచ్చిన సినిమాలు నాలుగైదు సార్లు చూసేవాడు. వీడికి వాళ్ళ తాత పోలికలు వచ్చినట్టున్నాయి, రూపంలో పోలికలు ఇంకా అందమైనవిలే. నా మనవడు అందగాడు, వాడు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అంటూ పెద్దగా నవ్వింది చెంచమ్మ. అలాగే వెనక్కి వాలిపోయింది. అత్తమ్మ అంటూ పిలిచింది గౌరమ్మ. చెంచమ్మ శంకరం భుజం మీద వాలిపోయింది. శంకరం చెయ్యి కూడా పట్టుకునే ఉంది నానమ్మ. నానమ్మ అంటూ పెద్దగా అరిచాడు శంకరం. కోదండం గబాల్న వచ్చి తల్లిని విడదీసి పడుకోబెట్టాడు. అమ్మ అమ్మ అంటూ కంపౌండర్ కోసం వెళ్ళాడు. అటే అప్పుడు వెళ్తున్నా కాంపౌండర్ వచ్చాడు. చూసి, లేదయ్యా అమ్మ వెళ్ళిపోయింది అని చెబుతున్న కాంపౌండర్ మాటలకు నానమ్మ అంటూ నానమ్మ కాళ్ళ మీద పడి ఏడుస్తున్నాడు శంకరం. శంకరానికి తట్టుకోలేని బాధ వేసింది. శంకరం ఏ పని చేసినా కూడా ఉత్సాహంగా సంతోషపడేది నానమ్మ. ఏమన్నా ఊరుకునేది కాదు తనను. అసలు శంకరం ఏ పని చేసినా ఎదురు చెప్పనిచ్చేది కాదు ఎవరిని. వాడి ఇష్టం, వాడు అందగాడు, వాడు మొగాడు, వాడు ఏదైనా చేస్తాడు, వాడి హీరో అంటూ అనేది చెంచమ్మ. వాడిని వదిలిపెడితే సినీ ఫీల్డ్లో పెద్ద హీరో అవుతాడ్రా అంటూ రెచ్చగొట్టేది. అన్ని మాటలు గుర్తొస్తున్న శంకరానికి ఏడుపాగలేదు. కోదండం తట్టుకోలేకపోయాడు తల్లి పోవడంతో. గౌరమ్మ దుఃఖం ఆపుకోలేకపోయినా భర్తను కొడుకును ఓదారుస్తుంది. సీనయ్య, రేవతి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. సీనయ్య అన్న భూషణం పట్నంలో ఉన్నాడు. వార్త తెలియజేసినా కూడా రాలేదు. స్టూడియోలో ఏదో పని చేస్తూ ఉండేవాడు భూషణం. అందుకని పెద్ద హీరోలాగా బిల్డప్లు ఇస్తూ ఉంటాడు. వాడు ఎందుకు వస్తాడు, దిక్కుమాలిన వాడు ఒకసారి వచ్చాడుగా వాడు వాడి బిల్డప్ అంటూ పక్కన కొందరు మనసులోనే తిట్టుకున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. తల కొరివి పెట్టిన కోదండానికి దుఃఖం ఆగడం లేదు. తల్లి ఎంతో అండగా ఉండేది. ఇంటి ముందు ఉండి పెద్ద దిక్కులాగా ప్రతి విషయానికి చక్కగా ఓదార్చేది, ధైర్యం చెప్పేది, మంచి మాటలు చెప్పేది. గలగలా నవ్వుతూ ఎప్పుడూ హుషారుగా ఉండేది. సుమలత ఫంక్షన్లో డ్యాన్స్ వేసినప్పుడు తల్లి వైపు చూసి ఆశ్చర్యంతో మురిసిపోయాడు కోదండం. కానీ గుండె బలహీనంగా ఉండడంతో ఆ ఆనందమే ఆమె ప్రాణం తీసింది. అవగాహన లేని జనం ఏది అనుకున్నా సైన్స్ పరంగా జరిగింది అదే. కానీ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా. అంతవరకే ఆమె కాలం. శ్మశానం దాకా అందరూ వెళ్తారు, కానీ శ్మశానంలో ఎవరూ తోడు ఉండరు. జీవం పోయిన ఆత్మలకు ఆ ఆత్మలకు శివుడే తండ్రి. అందుకే శివుడు తన బిడ్డల కోసం శ్మశానవాసయ్యాడు. అక్కడ వదిలేసి వెళ్ళిన వాళ్ళు అంతవరకే. శరీరం కాలిన తర్వాత ఏ బంధం మిగలదు. నా దగ్గరికే వచ్చారు, ఎక్కడి నుంచి వెళ్ళారు అక్కడికే వచ్చారు అంటూ ఓదార్చేది ఆ శివయ్యే. ఆత్మఘోష వినేది ఆ పరమాత్మ అంటూ పెద్దవాళ్ళు చెప్పుకుంటూ ఉంటే కోదండం చెవలబడి నిజమే, శివుడు దగ్గర నుంచే వచ్చాం, శివయ్య దగ్గరికే వెళ్ళిపోయిందమ్మ. కానీ కాస్త ధైర్యం తెచ్చుకున్నాడు. కొన్నాళ్ళు నీరసంగా ఉండేవాడు శంకరం. చుట్టుపక్కల వాళ్ళందరూ రోజు భోజనాలు వండుకొని వచ్చి వాళ్ళను బతిమాలి తినిపించేవాళ్ళు. సీనయ్య కుటుంబం అయితే కోదండం ఇంట్లోనే ఉండి మంచి చెడ్డ చూస్తూ ఉండేవాళ్ళు. దినం కార్యక్రమాలు అన్నీ కూడా జరిగిపోయాయి. అలా ఆ రోజుల్లో సీనయ్య కుటుంబం కూడా కోదండం ఇంట్లో ఉండేసరికి శంకరం, సుమలత ఇద్దరూ పెరట్లోకి వెళ్ళి ఎప్పుడూ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. బావ బాధపడకు, అమ్మమ్మ వెళ్ళిపోతేనేమి మళ్ళీ పుడుతుంది. మనం ఆ సినిమాలో చూడాలా, అమ్మమ్మకు ఎవరిష్టమైతే వాళ్లకు పుడుతుంది. అమ్మమ్మ మనిద్దరం పెళ్లి చేసుకుంటే చక్కగా మనకు పుడుతుందని సినిమాల తెలివితేటలతో మాట్లాడుకుంటున్నారు వారిద్దరు. అవునా, అయితే మనిద్దరం ఎప్పుడు పెళ్లి చేసుకోవాలన్నాడు శంకరం. నువ్వేదో ఒకటి సంపాదించాలట, పెద్ద హీరో అయ్యావనుకో చక్కగా పెళ్లి చేసుకోవచ్చు నన్ను మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్తో అంటుంటే విన్నాను. శంకరానికి చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏమీ లేదు, ఏం చేస్తాడు, నా కూతుర్ని పెళ్లి చేసుకుని ఏం ఉద్ధరిస్తాడు అంటుంటే విన్నాను. నాకు చాలా బాధ కలిగింది. బావా, నువ్వు గొప్పవాడివి కావాలి, ఇక్కడ ఉంటే గొప్పవాడివి ఎలా అవుతావు? నీకు సినిమాలంటే ఇష్టం కదా, ఏ అక్కడికి వెళ్ళి ప్రయత్నించు, తప్పకుండా సాధిస్తావు నువ్వు. నువ్వు యాక్టింగ్ చేస్తే నచ్చుతుంది, ఊళ్ళో వాళ్ళందరూ మెచ్చుకుంటారు కదా.
అలాగే అక్కడ అందరికీ నచ్చుతావు, అంద పెద్ద హీరో అవుతావు అన్నది అమాయకంగా చూస్తూ సుమలత. ఆ మాటలు బాగా పనిచేశాయి శంకర్ మీద. సుమ, నువ్వంటే నాకు ప్రాణమే అంటూ సుమలత ముఖం మీద చేతులు వేసి ఆమె వైపు చూస్తూ ఉంటే సిగ్గుపడింది సుమలత. అలా ఇది వరకులా నా మీద చేతులు వేయకూడదు అక్కడ అంటూ నవ్వుతుంటే నవ్వేశాడు శంకరం. అవునులే, పసుపు తాడు కట్టాకే ముట్టుకోవాలి కదూ, అందులో పెద్దయ్యాక హీరోయిన్ పెళ్ళైన తర్వాతే కదా వాళ్ళిద్దరూ ఒకటవుతారు, అవన్నీ నాకు తెలుసు, నేను పెద్దవాడినయ్యాను కదా, ఏం చెయ్యనులే అంటూ నవ్వేశాడు శంకరం. పో బావా అంటూ సిగ్గుపడింది సుమలత. అప్పుడున్న ప్రపంచంలో సినిమాలే వచ్చే సినిమాలన్నీ కూడా చిన్నపిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవడం, అలాంటి సినిమాలు ఎక్కువగా వచ్చేవి. ఇవన్నీ కూడా బాగా వంట పట్టించుకునేవారు అప్పటి పిల్లలు. కొంతమంది తల్లిదండ్రులు చదువు వైపు మళ్ళిస్తే అటు మళ్ళుతారు, వాళ్ళు గారాబం చేస్తే పిల్లలకు ఏది ఇష్టమో అటువైపు మళ్ళుతారు. అలా శంకరం సుమలత ఊహలు వారిద్దరు పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కంటున్నారు ఆ వయసులోనే. అలా అప్పుడప్పుడు ఇద్దరు ఎవరికీ కనబడకుండా ఒక పక్కకు వెళ్ళేవాళ్ళు. నానమ్మ పోయిన తర్వాత సుమలతే తనకు అన్నీ అనిపించింది శంకరానికి. ఒక్కసారి నేను దగ్గరికి తీసుకుంటా, ఏమైంది అంటూ మామిడి తోటలో సుమలతను గట్టిగా కౌగిలించుకున్నాడు శంకరం. ఎంతైనా పదిహేనేళ్ళు వచ్చాయి, ఏదో తెలియని ఆనందం తన శరీరంలో కలుగుతున్న మార్పులు గమనించుకుంటూ నవ్వేసుకున్నాడు శంకరం. ఏంటి బావా నవ్వుతున్నావు అంటూ, నాకేదోలా అయిపోయింది, అలా కౌగిలించుకోవద్దులే అన్నది సుమలత సిగ్గుపడుతూ. ఏమిటో ఇదివరకు నేను ఇలా కౌగిలించుకుంటే ఏమీ అనిపించలేదు, ఇప్పుడు కౌగిలించుకుంటే ఏదేదో జరిగింది అంటూ చెవిలో చెప్పాడు శంకరం. చి పో బావా, నాకు కూడా అలాగే జరిగింది ఏదేదో అంటూ చెవిలో చెప్పింది సుమలత. సరేలే, ఇక ఇవన్నీ మనం మాట్లాడుకోకూడదు. చూడు అక్కడ ఆంజనేయుడు విగ్రహం ఉంది, అటు వెళ్ళి ఇద్దరం దండం పెట్టుకున్నారు. పెళ్లి చేసుకునే వరకు మళ్ళీ ఇలా చేయకూడదు సరేనా అన్నది సుమలత. ఏమిటి మొన్న వచ్చిన సినిమాలో హీరోయిన్ లాగా అలాగే దేవుడి దగ్గర చెప్తున్నావు, సరే అయితే పట్నం వెళ్ళి హీరోయిన్ అయ్యి అప్పుడే నిన్ను పెళ్ళాడడానికి వస్తానే అంటూ నవ్వేశాడు శంకరం. కానీ నిన్ను చూడకుండా ఉండలేనేమో బావా అన్నది ఏడుపు మొహం పెట్టుకొని సుమలత. అలా ఏడవకూడదు, నవ్వుతూ ఉండాలని చెప్పాడు శంకరం. అలా రోజులు జరుగుతూ ఉన్నాయి. శంకరం గుణ ఇద్దరు కూడా మద్రాస్ పారిపోవాలి అని ప్లాన్ వేసుకున్నారు. అక్కడ సినిమా వాళ్ళు ఉంటారు, అక్కడే అవకాశాలు చూసుకోవాలి అని ప్లాన్ వేసుకొని డబ్బులు కాస్త దాచుకుంటూ ఉన్నారు. అక్కడ ఒక పందాలు పెడుతుంటే వాటిల్లో కూడా పాల్గొని ఆ డబ్బులు కూడా దాచుకున్నారు. ఇంట్లో అమ్మని అడిగి కొన్ని డబ్బులు, తండ్రిని అడిగి కొన్ని డబ్బులు దాచుకున్నాడు శంకరం. అలాగే మామని అడిగాడు. సుమలత ఈరోజు మామిడి తోటలోకి వస్తే నీకొక విషయం చెప్పాలి అన్నాడు శంకరం. మధ్యాహ్నం పూటే కాబట్టి సరే అని పిల్లలతో ఆడుకోవడానికి ఎలాగో వెళ్తూ ఉంటుంది కాబట్టి అలాగే మామిడి తోటలోకి వెళ్ళింది సుమలత. శంకరం సుమలతను గట్టిగా కౌగిలించుకొని ఆమె పెదాలను ముద్దు పెట్టుకున్నాడు. బావా ఏంటి పని, ఇలా చేయకూడదనుకున్నాం కదా అన్నది సుమలత. నేను పట్నం వెళ్తున్నాను, గుణాతో ఎవరికీ చెప్పడం లేదు, చెబితే వెళ్ళనివ్వరు. మళ్ళీ హీరోయిన్ హీరోనయ్యాకే తిరిగి వస్తాను, దిగులు పెట్టుకోవద్దు అలా అని అమ్మ వాళ్లకు చెప్పు. నేను వెళ్ళాక దిగులు పడద్దు అని చెప్పు. మా అమ్మకి నాన్నకి వెళ్ళాక ఉత్తరాలు రాస్తుంటాను. పోస్ట్ మ్యాన్ అంకుల్ దగ్గరకు వెళ్ళి తెచ్చుకో ఉత్తరాలు. అమ్మ వాళ్ళకి ఒకటి రాస్తాను, నీకొకటి రాస్తాను, మర్చిపోవద్దు నన్ను అంటూ మళ్ళీ కౌగిలించుకున్నాడు శంకర్. బావా, నిన్ను వదిలి ఉండాలంటే ఏడుపు వస్తుంది అంటూ ఈసారి సుమలత శంకరం బుగ్గలన్నీ తడుముతూ ముద్దులు పెట్టేసింది. శంకరం కన్నీళ్లతో సుమలతను గట్టిగా హత్తుకున్నాడు. శంకరం, గుణ ఇద్దరు కూడా రాత్రిపూట రైలు బండి ఎక్కేశారు. మద్రాసు వెళ్లే సమయం తెలుసుకొని మరీ ఎక్కారు. మనకేం భయం లేదు, అక్కడ భూషణం మామయ్య కూడా ఉండాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా. మామయ్య ఎక్కడున్నాడో తెలుసుకుందాం, కలుద్దాం, ఈలోపు అందరినీ అడుగుతూ ఉందాం, మన ప్రయత్నం మనం చేద్దామన్నాడు శంకరం. అలా మద్రాసు వెళ్ళడం జరిగింది. తెలియకుండానే స్టూడియోలోకి కొందరు జూనియర్ ఆర్టిస్టులు వెళ్తుంటే వాళ్ళతో లోపలికి వెళ్ళిపోయారు. శంకరం వస్త్రధారణ, గుణ వస్త్రధారణ చూసి సినిమా టీం వల్లే అనుకున్నారు. అలా లోపలికి వెళ్ళిన శంకరం చాలామందికి కంటికి బాగా నచ్చాడు. ఆ రోజు అలాగే అటు ఇటు తిరుగుతూ ఉంటే చిన్న చిన్న యాక్టింగ్ చేసేవాళ్ళు శంకరం గుణాన్ని చూసి కొత్త వాళ్ళలా ఉన్నారని పిలిచి అన్నం పెట్టారు. ఏంటి బాబు ఇలా వచ్చారు అంటే శంకరం అన్ని విషయాలు చెప్పాడు. అయ్యో పిచ్చోడా, ఇక్కడ పెద్దవాళ్ళు పిల్లలకి అవకాశాలు మన తెలుగు వాళ్ళే మనకు పెద్దగా ఉపయోగపడరు. ఇంకా తమిళం వాళ్ళైనా కూడా ఉపయోగపడతారు, కానీ మన వాళ్ళు మనకు అవకాశాలు ఇవ్వరు. మేము కూడా తమిళం వాళ్ళ దగ్గర పని చేస్తున్నాం, కానీ మీరు ఇంటికి వెళ్ళడం మంచిది బాబు అని చెప్పారు వాళ్ళు. ఏదో ఒక యాక్టింగ్ నేర్చుకోవాలని వచ్చాం, ఖాళీగా తిరిగి వెళ్ళాలని మాత్రం కాదు, ఎన్ని కష్టాలైనా పడతామన్నాడు శంకరం. గుణ కూడా అదే చెప్పాడు. ఇద్దరు కూడా పదిహేనేళ్ల వయసు కూడా వయసైనా కూడా చక్కగా పదిహేడు పద్దెనిమిదేళ్ల కుర్రాలలాగా అందంగా ఉన్నారు. శంకరం మాత్రం సైడ్ హీరోకి పనికొస్తాడని గుణాన్ని చూసి నవ్వుకున్నారు అందరూ. అక్కడ తమిళం దర్శకుడు సుబ్రహ్మణ్యం ఉంటే అక్కడికి తీసుకెళ్లారు. అయ్యా, ఈ బాబు వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, ఏదైనా చిన్న వేషం ఉంటే ఇప్పించండి అయ్యా, టాలెంట్ చూసి నచ్చితేనే ఇవ్వండి అయ్యా అంటూ వాళ్లకు వచ్చిన తమిళం భాషలో చెప్పారు. మంచి మనసున్న వాళ్ళు అడిగారు. కుర్రోళ్ళు ఇద్దరూ బాగున్నారు, సరే చూద్దాం, ఈలోపు ఏదైనా సినిమాకి కావాల్సిన విషయాల్లో అందరూ వస్తూ ఆ పని ఈ పని చేస్తూ ఉండమనండి అని చెప్పారు. వాళ్ళ పెద్దవాళ్లతో ఏదైనా తగాదాలు వస్తే మీరే ఉండాలి అడ్డు అని కూడా చెప్పారు. అలాగే బాబు అని చెప్పారు వాళ్ళు. మీరు వచ్చిన సమయం చాలా బాగుందిరా, మొత్తానికి ఒప్పుకున్నారు, తొందరగా ఒప్పుకోరు సుబ్రహ్మణ్యం గారు అని ఆశ్చర్యంగా చెప్పుకున్నారు ఆదమ్మ నారాయణ ఇద్దరు. అలా కొద్ది రోజులు సినీ ఫీల్డ్లో ఆ పని ఈ పని చేస్తూ ఉన్నారు. అదే విషయాలు ఉత్తరాలు రాశాడు శంకరం. తను గుణ ఇద్దరం మద్రాసులోనే ఉన్నామని, పని దొరికిందని, ఇబ్బంది లేదని, అమ్మా నాన్నల్లో దిగులు పడొద్దు అని చక్కగా వివరంగా రాశాడు సుమలతకు కూడా. నీకు ఎన్నో ముద్దులు, నిన్ను మర్చిపోయిన క్షణమే లేదు, నువ్వు పద్దాక గుర్తుకొస్తున్నావు, నీకోసమే ఎంత కష్టమైనా పడి హీరో అయ్యే తిరిగి వస్తానంటూ రాశాడు. ఆ మాటలన్నీ కూడా అర్థం చేసుకున్నారు ఊర్లో వాళ్ళు. శంకరం కూడా మద్రాసు వెళ్ళారట అని తెలుసుకున్న కోదండం, గుణ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా మద్రాసు వెళ్ళాలని అనుకున్నారు. చిదంబరాన్ని తీసుకొని డబ్బులు కుదరడానికి పది రోజుల సమయం పట్టింది వారికి. ఈలోపు మద్రాసులో శంకరం వయసున్న అబ్బాయి హీరో చిన్నతనానికి వేయాల్సిన క్యారెక్టర్ వాడు రాలేదు. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు ఇంకొక తెలుగు దర్శకుడు ఇద్దరు కలిసి శంకరాన్ని ఆ పాత్రకు తీసుకుందామనుకున్నారు. యాక్టింగ్ చెప్పగానే సూపర్గా యాక్టింగ్ చేశాడు. నిజం చెప్పాలంటే అంతకుముందు వారు అనుకున్న అబ్బాయి కన్నా బాగా చేశాడు. పైగా హీరోకి బాగా సూట్ అవుతున్నాడు, చిన్నతనంలో ఉన్నట్టే ఉన్నాడు. అయితే నీకు పేరు మారుస్తున్నాము, శంకర్ కాదు, శంకర్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, అక్షయ్ అని పెడతాము, నీ పేరు ఇక నుంచి అక్షయ్ అని పెట్టి ఆ పాత్ర ఇచ్చారు గుణాకి కూడా. అందులో చిన్నతనంలో హీరో ఫ్రెండ్ పాత్ర ఇచ్చారు. అలా మొదలైంది అక్షయ్ సినీ జీవితం. అక్షయ్ అదృష్టం ఏమిటంటే సినిమా వాళ్ళు పడే కష్టాలు, అక్కడ యాక్టింగ్ మీద ప్రేమతో వెళ్ళిన వాళ్ళ మనస్తత్వాలు తెలిసిన మంచి మనసున్న వాళ్ళు, పెద్దవాళ్ళు పరిచయం అవ్వడం, వాళ్ళ సహాయంతో అలా చక్కగా ఇబ్బందులు లేకుండా ఇమిడిపోయాడు సినీ ప్రపంచంలో. ఆ తర్వాత అదే సినిమా బాగా హిట్ అయ్యేసరికి తెలుగులో, మలయాళంలో అన్ని భాషల్లో యాక్టింగ్ చేయాల్సి వచ్చింది అక్షయ్కి. గుణకి అదే పాత్రకి. అప్పుడు అక్షయ్ని తెలుసుకొని నా మేనల్లుడు వీడు అంటూ చేరాడు భూషణం. ఇక అక్షయ్కి ఇంత డబ్బు ఇవ్వాలి, అలా ఇవ్వాలి అంటూ మాట్లాడుతూ అక్షయ్ రేంజ్ని పెంచుతూ ఉన్నాడు. ఈలోపు కోదండం గారు అందరూ రావడం, కొడుకు నిజంగానే పాత్రలు వేస్తున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు అని తెలుసుకొని భూషణం ఇచ్చిన డబ్బులు చూసేసరికి ఆశ్చర్యపోయాడు కోదండము. లేకపోతే ఆ పిల్లల్ని తీసుకెళ్ళిపోతాను అంటున్నాడు. తనే మన ఒక మలయాళం దర్శకుడితో మాట్లాడాడు, హీరోగా పాత్ర వేస్తాడు, మావాడు మంచి వయసులో ఉన్నాడు అని ఒప్పించుకున్నాడు, బోలెడు డబ్బులు వస్తాయి. అందుకనే ఇప్పుడు వచ్చిన ఆ డెబ్బై వేల రూపాయలు ఇచ్చేసరికి కోదండరాం గారికి మతిపోయింది. అలాగే గుణ తండ్రికి పాతిక వేలు ఇచ్చారు. పొలంలో ఎంత కష్టపడ్డా ఎన్నాళ్లకు వస్తాయి అంత డబ్బు అని మురిసిపోయారు. శంకరం తన పేరు మార్చారని, అక్షయ్ అన్నారని, గుణ పేరు మార్చలేదని అన్నీ చెప్పారు. శంకరాన్ని దగ్గరకు తీసుకొని ముద్దాడుతూ మురిసిపోయాడు కోదండము. ఆ రోజు మేకప్లో ఉండడంతో కొడుకు మరింత అందంగా కనిపించాడు. సంపాదన బాగా కనిపించింది. తోడుగా మన భూషణం ఉన్నాడు, ఇంకేమిటి బాధ అనుకొని హాయిగా ఆనందంగా వెళ్ళిపోయారు తమ ఊరు. అక్కడ నుంచి శంకరం దశ తిరిగిపోయింది. మలయాళంలో హీరోగా వేసిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. దాన్ని అన్ని భాషల్లో తీయడం జరిగింది. మళ్ళీ హీరో అక్షయ్ అలా బాగా పేరు వస్తున్నా కూడా మరదలకి ఉత్తరం రాసేవాడు, అమ్మా నాన్నలకు ఉత్తరం రాసేవాడు, డబ్బులు కూడా మనీ ఆర్డర్ చేసేవాడు. చాలా సంతోషపడిపోయేవాళ్ళు కోదండము దంపతులు.
వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. మా అమ్మ ఉంటే మురిసిపోయేది, నా బిడ్డ వైభోగం చూసి సంతోషపడేవాడు, గొప్పగా చెప్పుకునేవాడు. ఊరంతా కోదండ అలా కొడుకు పంపిస్తున్న డబ్బులతో పొలాలు ఇల్లు బాగా కొనుక్కున్నాడు. ఆ పల్లెటూరులో కోదండము కోదండం గారు అంటూ గౌరవంగా పలకరిస్తున్నారు అందరిప్పుడు. గౌరమ్మకు కోదండం గారికి మంచి మంచి బట్టలు కొని పార్సల్ పంపించాడు. మరదలికి చక్కటి బట్టలు, మామ అత్తకు కూడా బట్టలు పంపించేసరికి రేవతి కూడా ఎంతో ఆనందం కలిగింది. సీనయ్య అప్పుల్లో ఉన్నాడయ్యా అంటే వెంటనే లక్ష రూపాయలు పంపించాడు. అంతే, రేవతి అల్లుడు అంటూ గొప్పగా చెప్పుకుంది అందరికీ. చూస్తుండగానే ఐదేళ్లు గడిచిపోయాయి. మధ్యలో ఒకసారి రెండుసార్లు వెళ్ళాడు ఊరికి. మంచి కుర్ర వయసు, అందగాడు. అక్షయ్కి పేరు మారుమోగిపోయింది. అన్ని ఊళ్ళో వాళ్ళు వచ్చి చాలా హంగామా చేశారు. ఆ సమయంలో పద్దెనిమిదేళ్ల వయసుకు వచ్చిన సుమలత ఎంతో అందంగా తయారయ్యింది. ఉన్నన్ని రోజులు ఇద్దరూ రోజు కలుసుకుంటూ ఆనందంగా మాట్లాడుకుంటూ కొద్ది కొద్ది సరదాలు తీర్చుకునేవారు, ముద్దు ముచ్చట్లు ఆడుకునేవారు. ఏదైనా పెళ్ళైన తర్వాతే అంటూ సుమలత కొన్ని విషయాలకు వారించేది. అవును, అదే నిజం, ఖచ్చితంగా ఈసారి పెళ్లి చేసుకోవడానికి వస్తాను అంటూ సుమలతకు చెప్పి మద్రాస్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సినీ ఫీల్డ్ హైదరాబాద్కి మారిపోయింది. తర్వాత అక్షయ్కి పేరు మరింత పెరిగింది. హిందీ వాళ్ళు కూడా ఒక సినిమాల్లో నటించడానికి అడిగేసరికి భూషణానికి ఎంతో ఆనందం కలిగింది. ఊరికి పంపిస్తుంది ఒక వంతు మాత్రమే, మిగిలిన మూడు వంతులు డబ్బులతో బాగానే స్థలం, ఇల్లు అన్నీ కొంటున్నాడు భూషణం. ఆ బాధ్యతలన్నీ మామయ్యకు అప్పగించాడు యాక్టింగ్లో పడిన అక్షయ్. భూషణం తన కూతుర్ని అక్షయ్కిచ్చి పెళ్లి చేయాలని ఆశలు పెట్టుకున్నాడు. ఆస్తి అంతా కూడా తమదే అని ముందు నుండి ప్లాన్ వేసుకున్నాడు. భూషణం తన కుటుంబంతో సహా అక్షయ్కి సపోర్టుగా ఉండేవాడు. గుణ కూడా అక్కడే ఉండేవాడు. హిందీలో కూడా బాగా హిట్ అయ్యాడు. అందరికీ పరిచయం అయిపోయాడు అక్షయ్. ఊర్లో మారు మోగిపోయింది. ఇప్పుడు శంకరం ఊరి పేరు హీరో అక్షయ్ గారి ఊరు అన్నట్లుగా చెప్పుకుంటున్నారు. ఒక సందు సందు ఇల్లు స్థలాలు అన్నీ కొనేసరికి అది కోదండం కాలనీగా చెప్పుకుంటున్నారు. ఆ లైన్ అన్ని పేరు ప్రతిష్టలు తెచ్చాడు. శంకరం వస్తున్నాడు అని ఎంతో ఆశపడుతున్నారు. ఒసై, ఇప్పుడు నీ కొడుకు శంకరం కాదు అక్షయ్ అంటూ మురిసిపోతూ చెబుతున్నాడు కోదండం. ఈసారి వస్తే పెళ్లి చేసుకొని వెళ్తానని మరీ చెప్పాడు అక్షయ్. చిదంబరం ఊళ్ళో పెద్దలతో కలిసొచ్చే శంకరానికి గొప్పగా ఆహ్వానం పలకాలని అన్ని రకాలుగా ప్రోగ్రామ్స్ అన్నీ రెడీ చేశారు. శంకరం కూడా తన కాబోయే భార్యకు నగలు బట్టలు అన్నీ సర్దుకొని తల్లిదండ్రులకు అత్తమామలకు కావలసినవి తీసుకొని బయలుదేరాడు.
గన్నవరంలో ఫ్లైట్ దిగేసరికి విపరీతమైన గాలి, వాన, ఉరుములు, మెరుపులు. ఆ గాలి హోరు వాహనాలు అన్నీ నిలిపివేశారు. గాలికి కొన్ని వాహనాలు దొర్లిపోయేలా ఉన్నాయి. ఒకవైపుకు వీస్తుంది సుడిగాలి. తన ఊరు వెళ్ళే వైపు అది మరింత ఘోరంగా ఉందని చెప్పుకుంటున్నారు. తుఫాను బీభత్సంగా ఉంది. తను వెళ్లాల్సిన పల్లెటూరు వెళ్ళే అవకాశం ఇప్పుడు లేదు. ఏదైనా హోటల్లో బస చేయమని అక్కడ అందరూ చెప్పారు. హీరో అయ్యేసరికి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు. గన్నవరంలో చాలా పెద్ద కుటుంబమైన రావుగారు కారు పంపించి తన ఇంటికి రప్పించుకున్నారు అక్షయ్ని. అక్కడ రావుగారు ముందే చెప్పడంతో కొందరు తెలిసిన వాళ్ళు రావుగారి ఇంట్లో సమావేశమయ్యారు. విందు వినోదాలతో అక్షయ్ని చాలా అభిమానంగా చూశారు అందరూ. మా జిల్లా వాడివని ఎంతో గర్వంగా ఉంది అని చెప్పుకున్నారు. అక్షయ్ సంతోషపడుతున్నాడు. కానీ ఎప్పుడు తన ఇంటికి వెళ్ళాలా, ఎప్పుడు తన మరదల్ని పెళ్లి చేసుకోవాలా అని ఆత్యంగా అత్యంత ఆశగా ఎదురు చూస్తున్నాడు. గాలి హోరు వాన జోరు మరింత పెరిగిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అక్షయ్ స్టోరీ తెలిసింది కదా, ఇక నుంచి స్టోరీ అర్థం అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.